హాయ్ అండి, ఎన్నో హెల్త్ ప్రయోజనాలు ఉండే నువ్వులతోటి అచ్చైతే చేసి చూపించబోతున్నానండి. మన స్కిన్కి కానీ, మన బోన్స్కి కానీ, మన హెయిర్కి కానీ, ముఖ్యంగా ఆడవాళ్ళకి, ఎదిగే పిల్లలకి ఈ నువ్వులు పెట్టాము అని అంటే చాలా హెల్తీగా ఉంటారండి. పాకం పంటికి అంటుకోకుండా 15-20 రోజులు నిల్వ ఉన్నా కూడా గుల్లబారిపోకుండా ముక్క గట్టిగా అలాగే ఉండేలాగా పర్ఫెక్ట్ కొలతలతోటి అలాగే పర్ఫెక్ట్ పాకంతో ఈ రెసిపీ అయితే చేసి చూపించబోతున్నానండి. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు తెల్ల నువ్వులు తీసుకున్నానండి. స్టవ్ మీద బాండీ పెట్టుకొని వీటిని దోరగా వేపుకుంటున్నాను. నువ్వులు తెచ్చుకున్న తర్వాత మనం ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని ఎండపెట్టుకున్నాము అని అంటే దాంట్లో ఉండే పౌడర్ ఏదైతే ఉందో అదంతా కూడా పోతుందండి. పురుగు పట్టకుండా ఉండటం కోసం ఒకలాంటి పౌడర్ కలుపుతారు కదా, అది మన హెల్త్కి అంత మంచిది కాదని చెప్పి నేను ఎప్పుడు కూడా నువ్వుల్ని కడిగేసుకుని పెట్టుకుంటానండి. ఇలా మనకి ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు కూరలోకి కానీ, లేదంటే ఇలా లడ్డూలు చేసుకోవడానికి, చిక్కీ చేసుకోవడానికి ఎప్పుడైనా కూడా మనం వాడుకోవచ్చు అనమాట. ఈ నువ్వులు దోరగా వేగిన తర్వాత తీసేసుకుంటున్నానండి. ఇలా దోరగా వేగిన తర్వాత నువ్వులైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుంటే ఇవి ఆరుతూ ఉంటాయండి. ఈ లోపు మనం పాకం పట్టుకోవడం కోసం ఏదైనా ఒక వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకుని ఒక కప్పు నువ్వులకి 3/4 కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నానండి. మనకి తీపి కావాలి అని అంటే కనుక ఒకటికి ఒకటి కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఒక 2 టేబుల్ స్పూన్లు లేదంటే చిన్న గ్లాస్తో సగం వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. జస్ట్ బెల్లం కరగడానికి మాత్రమే వాటర్ అయితే వేసుకున్నాను. అది పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత మనం పాకం పోసుకోవడానికి ఏదైనా ఒక వెడల్పుగా ఉండే ప్లేట్ తీసుకుని కొంచెం నెయ్యి రాసేసుకుని దాన్ని పక్కన పెట్టేసుకుంటే ఈలోపు పాకం ఉడుకుతూ ఉంటుందండి. నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి, అందుకని చెప్పి జస్ట్ బెల్లం కరగడానికి మాత్రమే వాటర్ వేసుకున్నాను. అదే బెల్లంలో కొంచెం డస్ట్ ఏమైనా ఉంది అని అనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకుని బెల్లం కరిగిన తర్వాత వడగట్టుకుంటే సరిపోతుందండి. పాకం సగం ఉడికిన తర్వాత ఒక్క టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాము అని అంటే చిక్కీ అనేది చక్కగా షైన్ అవుతూ ఉంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఇలా పాకం సగం ఉడికిన తర్వాత ఒక్క స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నానండి. చూసారు కదా, ఇలా దగ్గరికి వచ్చేయాలన్నమాట. ఇలా తెల్ల నురగ వస్తూ ఉన్నప్పుడు సిమ్లో పెట్టేసుకుని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నామంటే పాకం అనేది రంగు మారిపోకుండా అలాగే ఉంటుందండి. దగ్గరికి వచ్చేసిన తర్వాత సిమ్లో పెట్టుకుంటే చూసారు కదా, ఇలా దగ్గరికి వచ్చేయాలన్నమాట. మనం ఇలా గరిటెతోటి ఇలా అన్నప్పుడు అడుగు భాగం కనిపిస్తుంది కదండి. ఈ టైంలో ఒక్కసారి మనం నీళ్లు వేసి పెట్టుకున్న గిన్నెలోకి కొంచెం పాకాన్ని వేసుకుని ఇది కొంచెం ఆరిన తర్వాత మనం చేతికి తీసుకుంటే ముక్క విరిగిపోవాలండి. సాగకుండా మెత్తగానే ఉండకూడదు, సాగకూడదండి. చూసారు కదా, ఇలా ముక్క తుంచితే విరిగిపోవాలన్నమాట. అప్పుడు గ్యాస్ ఆపేసుకుని మనం వేపు పెట్టుకున్న నువ్వులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా వేసేసుకుని కలిపేసుకోవాలండి. ఇప్పుడు మాత్రం చాలా స్పీడ్గా కలిపేసుకోవాలన్నమాట. పాకం బాగా ముదురు పాకం కాబట్టి ఫాస్ట్గా కలిపేసుకుని అచ్చు వేసేసుకోవాలండి. కొత్త వాళ్ళు అయితే కనుక గ్యాస్ని సిమ్లో పెట్టేసుకుని కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం కలిసిపోయాయి అన్నప్పుడు వెంటనే మనం ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇక్కడ లేట్ చేసాము అని అంటే కనుక పొడైపోతుంది. అదొక్కటే టెక్నిక్ అండి. ఫాస్ట్గా కలిపేసుకుని పోసేస్తే కనుక చక్కగా మనం ఎంత ముదురుపాకం పట్టుకున్నా కూడా పొడవకుండా పట్టి అనేది చక్కగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ముందుగా గరిటెతోటి పళ్ళెమంతా కూడా పరిచేసుకోవాలండి. కొంచెం అటు ఇటు ఇలా జరిపేసుకుని కదిపేసుకున్నామంటే మనకి తర్వాత రుద్దుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు అడుగున సమానంగా ఉండే ఒక గిన్నెకి నెయ్యిని రాసేసుకుని దాంతో ఇలా రుద్దుతూ కనుక మనం సమానం చేసుకున్నామంటే చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. పగుళ్ళు అనేవి ఎక్కడా లేకుండా చక్కగా వచ్చేస్తుంది. ఇదంతా కూడా వేడి మీద ఉన్నప్పుడే ఫాస్ట్గా చేసేసుకోవాలండి. మనం ముదురుపాకం కాబట్టి కొంచెం స్పీడ్గా చేసేసుకోవాలన్నమాట. ఆరిపోయినాక జరగదు, ఒకవేళ జరిపినా కూడా ముక్క అయిపోతుందండి. ఇది జరుగుతున్నంతసేపు మాత్రమే రుద్దుకోవాలి. ఇది కొంచెం హార్డ్ అవుతుంది అనుకుంటే దాన్ని అలా వదిలేసేయాలండి. పాకం పర్ఫెక్ట్గా ఉండి కొంచెం మనం స్పీడ్గా చేసుకోగలిగితే ఇలా చక్కగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు వేడి మీదే మనం చాకుతోటి మనకు కావాల్సిన సైజులోకి ముక్కలు అయితే కట్ చేసేసి పెట్టేసుకోవాలండి. ఈ పళ్ళాన్ని పక్కన పెట్టేసుకుని మనం పాకం పట్టుకున్న గిన్నె ఉంటుంది కదండి, దాన్ని గ్యాస్ మీద పెట్టుకుని కొంచెం వేడైన తర్వాత గరిటెతోటి తీసుకున్నామనంటే మొత్తం పట్టుకున్నదంతా కూడా వచ్చేస్తుందండి. దాన్ని ఇలా లడ్డూలా చేసుకుని పక్కన పెట్టేసుకుని పళ్ళెం పూర్తిగా ఆరిపోయిన తర్వాతే, గోరువెచ్చగా కూడా ఉండకుండా శాంతం ఆరిపోయిన తర్వాత మనం లేపుకున్నాము అని అంటే చిక్కీ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఈ పాకం కనుక మనం పట్టుకున్నాము అని అంటే 20 రోజులు ఉన్నా కూడా పాకం ముగ్గిపోతుంది అంటారు కదండి, అలా ముగ్గిపోకుండా గట్టిగా అలాగే ఉంటుందండి. అలాగే పంటకి కూడా అంటుకోదండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, మనం స్వీట్ షాప్లో తెచ్చుకున్నట్టు చక్కగా షైన్ అవుతూ చాలా బాగుంటుందండి. రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే కనుక వెళ్తూ వెళ్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.